హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న Sundha rakies హోల్సేల్ షాప్కి అయితే వెళ్తున్నాము. ఈ షాప్కి సంబంధించిన లొకేషన్ అయితే ఒకసారి చూపిస్తున్నాను, చూసుకోండి. మన Vijayawada 1 town post office back side exactly old Munna tiffin centre ఉంది కదా. సో mamatha bangles road స్ట్రైట్గా వస్తే Sundha rakies అని మనకి థర్డ్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉందన్నమాట. ఈ షాప్కి సంబంధించిన complete address details, contact details కూడా డిస్క్రిప్షన్లో అయితే ఆల్రెడీ అటాచ్ చేశాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇక ఈ వీడియో స్పెషాలిటీ ఏంటంటే మనకి ఆగస్ట్లో రాఖీ ఫెస్టివల్ అయితే వచ్చేస్తుంది. వీళ్ళ షాపు కంప్లీట్లీ హోల్సేల్ షాప్. ఈ రాఖీ ఫెస్టివల్కి ఎవరైతే స్మాల్ బిజినెస్ మెయింటైన్ చేయాలి అనుకుంటున్నారో అండ్ రాఖీకి సంబంధించిన రాఖీ స్టాల్స్ పెడతారు కదా కొంతమంది ఫెస్టివల్స్ అప్పుడు, వాళ్ళకి కూడా స్టాక్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి చక్కగా తీసుకోవచ్చు. ఇక వీళ్ళ షాప్లో పావలా నుండి rakies 500 రూపీస్ వరకు ఉంటాయి. జస్ట్ 25 పైసా టు 500 రూపీస్ వరకు rakies అయితే అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్షిప్ డే వస్తుంది కాబట్టి ఫ్రెండ్షిప్ డేకి సంబంధించిన ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కూడా ఉన్నాయి, కొరియర్ కూడా చేస్తారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అండ్ ఈ వీడియోలో మొత్తం కూడా kids rakhis, stone rakhis, work rakhis, gift card rakhis super ఉన్నాయన్నమాట. అస్సలు మిస్ అవ్వద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షేర్ చేయండి. ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కూడా ఉన్నాయి. నేను చెప్పడం కాదు కానీ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. అండ్ సిల్వర్ కోటింగ్ rakies అనమాట. సో చూస్తున్నారు కదా, Sundha rakies friendship bands wholesale ధరలకే ఇవ్వబడను. ఎవరికైనా మనకి హోల్సేల్ ప్రైజెస్కి స్టాక్ తీసుకోవాలి అంటే ఖచ్చితంగా Sundha రాఖీస్ని అప్రోచ్ చేసినట్లయితే పక్కాగా ఈ రాఖీ ఫెస్టివల్కి మంచి ప్రాఫిట్ అయితే మీరు గెయిన్ చేయగలుగుతారు. సో మొత్తం కూడా కిడ్స్ rakies అయితే చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి అసలు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. And stone rakhis, gift card rakhis ఎవరైనా అబ్రాడ్స్లో ఉన్న బ్రదర్స్కి పంపించాలన్నా సో యూస్ఫుల్ అనమాట. వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. వీడియోని లైక్ చేయండి, ఏమాత్రం లేట్ చేయకుండా చిల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
हेलो हाय फ्रेंड, नमस्कार सभी मित्रों को नमस्कार। మాదే vijayawada में, vijayawadaలో Sundha rakie Vijula Saheb street 1 town third floor లో ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ లో కింద కూడా గ్రౌండ్ ఫ్లోర్ లో కూడా షాప్ ఉన్నాయి. మా దగ్గర రాఖీ పావలా నుంచి స్టార్ట్ ఉన్నాయి, 500 రూపాయల వరకు ఉన్నాయి. పావలా నుంచి 500 రూపాయల వరకు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కొరియర్ కానీ సప్లై చేస్తా ఉన్నాం.
షాప్స్ కూడా సప్లై చేస్తారు.
షాప్ లో వస్తే కార్టూన్ ట్రాన్స్పోర్ట్ లో కూడా పంపిస్తా ఉన్నాం.
ఓకే.
ఇక ఇప్పుడైతే వీడియో చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని మాట్లాడుకుందాము. వీడియోలో ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి, అసలు వీళ్ళ దగ్గర ఏ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి అనేది కూడా మనం డిస్కస్ చేద్దాము. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, నియర్ బై ఉన్న వాళ్ళు కూడా రావచ్చు. కంప్లీట్ హోల్సేల్ అన్నమాట. ఎవరికైనా షాప్స్ పర్పస్ కి కావాలి అండ్ రాఖీ ఫెస్టివల్ కి rakies అయితే సేల్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా మీరు స్టాక్ కోసం చక్కగా చూస్తున్నట్లయితే Sundha rakies అనేది కంప్లీట్ హోల్సేల్ అన్నమాట. మీరు ఇక్కడికి వచ్చినట్లయితే చక్కగా తక్కువ ప్రైస్ కి కొనుక్కొని హ్యాపీగా ఎక్కువ ప్రైస్ కి సేల్ చేసుకోవచ్చు.
బ్రదర్.
సో చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయో మొత్తం అయితే చూపిస్తాను. ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి సిల్వర్ బేస్డ్ రాఖీ లాగా వచ్చింది.
అవును, ఈ టైప్ లో 15 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి, 50 రూపాయల వరకు ఉన్నాయి.
ఓకే, స్టార్టింగ్ వచ్చేసరికి 18, 15, 15 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అనమాట.
15 రూపాయల నుంచి స్టార్ట్. 15. అవును,
ఈ టైప్ లో వచ్చేసరికి ఇవన్నీ సిల్వర్ బేస్డ్ rakies లాగా వస్తాయి అనమాట. సో చూస్తున్నారు కదండి, ఓన్లీ 18 రూపీస్ నుంచి 500 రూపీస్ వరకు కిడ్స్ rakies, పెద్దవాళ్ళకి కానివ్వండి, కొంచెం ప్రొఫెషనల్ వైజ్ గా కావాలి డిజైన్స్ అన్నా కూడా స్మాల్ డిజైన్స్ ఇవన్నీ కూడా అవైలబిలిటీ ఉంది. నెక్స్ట్ అయితే ఇంకా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక డిజైన్స్ అయితే చూపిస్తున్నామండి. సో ఇవి చూస్తున్నారు కదా, అన్నయ్య అని వచ్చేసింది అనమాట రాఖీ మీద. మన ఆంధ్ర తెలంగాణ బాగా లైక్ చేస్తారండి. చక్కగా మీ బ్రదర్ కి ఇలాంటివి అయితే గిఫ్ట్ చేయొచ్చు. రాఖీ టై చేస్తే హ్యాపీ ఫీల్ అవుతారు. అన్నయ్య అన్నది ఉంది రాఖీ అనేది, ఇది తమ్ముడు రాఖీ అన్నమాట. నెక్స్ట్ వీటిల్లోనే అన్న అన్న పేరు మీద కూడా చక్కగా rakies అయితే డిజైన్స్ ఉన్నాయండి. ఎంత పడుతుంది అసలు భయ్యా?
దీనిలో 10 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి, 50 రూపాయల వరకు ఉన్నాయి. అన్య తమ్ముడు మొత్తం అని తెలుగులో ప్రశ్న చేశారు.
ఓకే, 10 రూపీస్ నుంచి స్టార్ట్. ఇక వీటిలోనే ఇవన్నీ డిజైన్స్ అన్నమాట అండి. సో చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇక అన్నయ్య అన్న డిజైన్ లోనే మనకి వీటిల్లో చూస్తున్నారు కదండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకొక డిజైన్స్ చూద్దాం. ఇవి వచ్చేసరికి కూడా మనకి rakies ఎట్లా వస్తాయి అసలు ఇవి rakies?
దీనిలో కూడా 15 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి, 50 రూపాయల వరకు ఉన్నాయి.
ఓకే, ఇక మొత్తం ఇవి మనకి వర్క్ టైప్ rakies లాగా వచ్చాయండి. 18 రూపీస్ అన్నమాట. వీటిల్లో కూడా మనం డిజైన్స్ అయితే చక్కగా చూసుకోవచ్చు. బ్రో అని ఉందండి, ఇందాక మనం తెలుగులో చూసాం కదా, ఇది ఇంగ్లీష్ లో అన్నమాట. సూపర్ ఉందండి.
ఆల్ ఓవర్ ఉన్నాయి, ఫుల్ వర్కింగ్ ఉన్నది పైన.
ఓకే, 10 రూపీస్ నుంచి స్టార్ట్.
అవును,
ఓకే, ఇక rakies లోని ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఇవన్నీ బ్రో అని ఉంది. సో చూసుకోవచ్చు, చక్కగా డిజైన్స్ ఉన్నాయి. రాఖీ పండగప్పుడు స్టాల్స్ పెడతారు కదండి, సో అలాంటి వాళ్ళకి స్టాక్ కావాలి అంటే కూడా చక్కగా రండి ఇక్కడికి. హోల్సేల్ షాప్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్ వస్తుంది, హోల్సేల్ ప్రైస్ కి ఇస్తారు. మీరు రీటైల్ అయితే హ్యాపీగా చేసుకోవచ్చు. ఇక వీటిలో ఇవన్నీ డిజైన్స్ అయితే సూపర్ వచ్చాయండి. ఇదైతే కొత్త ఐటమ్, సూపర్ ఉంది అసలు. ఎంత పడుతుంది పీస్?
దీనిలో 10 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి, 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు.
10 రూపీస్ నుంచి.
అవును,
వావ్, ఇదైతే వచ్చేసరికి మొత్తం బాక్స్ ఐటమ్ అండి.
దీనిలో కూడా 50 రూపాయల నుంచి 70 రూపాయల వరకు ఉన్నాయి.
ఓకే, ఒక పీస్ అయితే తీసి చూద్దాం. 50 రూపాయలు స్టార్టింగ్ ప్రైస్.
ఎస్,
ఓకే, సూపర్ అండి. ఇక వీటిల్లోని ఇవన్నీ బాక్సెస్ లో డిజైన్స్ ఉన్నాయి, మీరు వస్తే చక్కగా చూసుకోవచ్చండి. రాలేము పరిస్థితి ఏంటి అంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఎంత మినిమం బిల్ చేయాలి?
ఎంతైనా చేయవచ్చు అండి.
ఒక మినిమం ఒక 500.
500 నుంచి 50 ఎన్ని లక్ష కావాలంటే తీసుకోవచ్చు.
ఓకే, ఇక వీటిల్లోని ఇవన్నీ డిజైన్స్ మోడల్స్ సో చూస్తున్నారు కదండి. మనం ప్రతి పీసు చూపించాలి అంటే వీడియో కూడా చాలా లెంత్ అయిపోతుంది. ర్యాండమ్ గా అయితే నేను ఇలా స్టాక్ మొత్తం కూడా మీకు డిస్ప్లే చేస్తున్నానండి. ఇవన్నీ మనకి 10 రూపీస్, 50 రూపీస్, 25 పైసా నుంచి స్టార్ట్ అవుతుందండి వీళ్ళ దగ్గర ఐటమ్ అనేది. సో ఇవి చూస్తున్నారు కదా, హెవీగా ఉన్నాయి. ఇవి ఎలా పడతాయి పీసెస్?
30 రూపాయలు.
30 rupees,
Same 30 rupees.
same price 30 రూపాయలండి ఇవి మన ఇంటి దగ్గర.
30 రూపాయలు చాలా రకాలు ఉన్నాయి. 50 రూపాయలు, 50 రకాల నుంచి పైన ఉన్నాయి.
ఓకే, ఇవే కదండి మనకి రాఖీ ఫెస్టివల్ అప్పుడు 100 రూపీస్, 150 అలా అయితే సేల్ చేస్తూ ఉంటారు.
ఇలా బాక్స్ లో కూడా అన్ని తమ్ముడు వచ్చేసింది.
ఓకే,
ఈ సంవత్సరం వచ్చింది పర్సనల్
సూపర్ ఉందండి ఇది మాత్రం తమ్ముడు అని.
మొత్తం కొత్త కొత్త రకాలండి ఇది.
ఓకే, ఎంత పడుతుంది పీసు?
ఇదే 30 50 రూపాయల మోడల్ బట్టి రేటు.
మోడల్ని బట్టి. ఓకే, చక్కగా ఇట్లా అన్న అని పేరు మీద కూడా మీకు rakies ఇవ్వాలి అని కట్టాలి అని ఉంటే మీ బ్రదర్ హ్యాండ్ కి ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు. 20 రూపీస్, 30 రూపీస్, 40, 50 అట్లా ఉంటుందన్నమాట. హోల్సేల్ ప్రైజెస్ అండి. 25 పైసా నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే పావలా నుండి వీళ్ళ దగ్గర rakies అయితే అవైలబిలిటీ ఉంటుంది. చక్కగా మీకు షాప్స్ ఉన్నాయి, ఇంటి దగ్గర రీటైల్ గా సేల్ చేసుకోవాలి. రాఖీ ఫెస్టివల్ కి ముందుగానే స్టాల్స్ పెట్టుకోవాలి. ఈ చిన్న స్మాల్ బిజినెస్ అయితే ఈ ఫెస్టివల్ కి యూజ్ చేసుకోవాలి అనుకుంటే స్టాక్ కోసం తప్పకుండా రండి. ఇలాంటి ఆపర్చునిటీ అయితే మళ్ళీ రాదండి. సో చూసుకోండి, చాలా తక్కువ ప్రైజెస్. సిల్వర్ బేస్ లాగా వచ్చింది ఇది కూడా, పికాక్ వచ్చేసి సూపర్ అండి, మంచి హెవీగా ఉంది ఇదైతే. ఎంత పడుతుంది పీస్ అండి?
40 రూపాయలు
40 రూపీస్ With box.
అంతే. With box wholesale కదా.
ఇది కూడా మంచి కలర్ఫుల్ గా ఉంది. ఇది ఎంత పడుతుంది అసలు?
ఇది 30.
30 రూపాయలు. ఓకే, సూపర్ అండి అసలు.
నెక్స్ట్ సీజెట్ రాకి ఈ టైప్ చూసుకోండి. కొత్త రకాలు ఇది బాక్స్ లో ఈ టైప్ లో
వావ్, ఎవరికి
gift packing box.
Gift packing box ఎవరికైనా కొరియర్ చేయాలి అంటే కూడా యూజ్ అవుతుంది.
ఓన్లీ టేప్ వేసి కొరియర్ చేయవచ్చు.
సూపర్.
సూపర్ వచ్చేసింది అండి.
ఎంత పడుతుందండి?
ఓన్లీ 36 రూపాయలు పీసు.
36?
ఓన్లీ.
నిజమేనా ప్రైస్?
ఓన్లీ హోల్సేల్ నిజంగా ఇక్కడ రావచ్చు, తీసుకోవచ్చు.
ఓకే, 36 రూపీస్ అండి. సూపర్ ఉంది అసలు.
ఈ టైప్ లో కుంకుమ, సీజెడ్లు కుంకుమ, అన్నం, రైస్.
రైస్. ఓకే, ఇదంతా ఒక సెట్ లాగా ఎంత పడుతుంది?
ఇది దీని కొద్దిగా 40 రూపాయలు పడుతుంది, కొద్దిగా ఎక్కువ వచ్చింది కదా.
ఓకే,
ఈ టైప్ సీజెడ్ బ్రాండెడ్.
సూపర్ అండి.
రూపాయి. సీజెడ్లు.
ఇది కూడా మనకి గిఫ్ట్ పర్పస్. సూపర్ వచ్చిందండి, బాగుంది క్యూట్ గా. ఎంత పడుతుందండి?
ఇది కొద్దిగా సీజెడ్ ఉన్నాయి కదా, 50 రూపాయలు పడుతుంది.
50 rupees. Super. Gift packing box కూడా వచ్చేసిందండి. నైస్. ఈ గిఫ్ట్ ప్యాకింగ్ అయితే మనకి ఈజీగా 150 సేల్ చేసేస్తారండి.
ఎస్.
ఇంకా ఎక్కువే ఉండొచ్చు, నేను తక్కువ చెప్పుంటాను కానీ.
స్వీట్ ప్యాకింగ్లు.
ఓకే, ఎంత పడుతుంది ఇవి?
స్వీట్ ప్యాకింగ్ లో మా దగ్గర 2 రూపీస్ స్టార్ట్ ఉన్నాయి.
ఓకే,
20 రూపీస్ వరకు ఉన్నాయి ఓన్లీ స్వీట్ ప్యాకింగ్ లో.
2 రూపీస్ నుంచి.
2 రూపీస్ స్టార్ట్, 50 రూపాయల వరకు ఉన్నాయి sweet packing only.
Okay,
model బట్టి రేట్ ఉన్నాయి. చూసుకోండి, కొత్త కొత్త రకాలు వచ్చేసింది ఇటు చూసుకోండి.
సూపర్ ఉందండి. ఎంత పడతాయి ఇవి?
ఓన్లీ ఇది 30 రూపాయలు పడుతుంది.
30 rupees only.
Only 30 rupees.
Peacock చూడండి, భలే ఉంది అసలు. ప్రైస్ అండి?
30 రూపీస్.
30 రూపీస్ ఇవి కూడా.
నమిలి మోడల్ వచ్చింది.
ఓకే,
మొత్తం గిఫ్ట్ ప్యాకింగ్ లో చాలా వచ్చింది రకాలండి. కియా కంపెనీ కానీ
బ్రాండెడ్ కూడా ఉన్నాయి.
బ్రాండెడ్ 30 సంవత్సరం నుంచి కంపెనీ ఉందండి.
30 ఇయర్స్ నుంచి ఉంది కంపెనీ.
అవును, మా షాప్ కూడా ఉన్నాయి ఇది ఒక 15 సంవత్సరం నుంచి.
ఓకే, 15 ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నారు shop.
Yes, Sundha bangles and rakhi.
Okay, okay. ఇవన్నీ ఇక పర్ల్స్ అండి. కొంచెం హెవీగా rakies కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు అనమాట. సూపర్ అండి, చాలా బాగుంది ఐటమ్. ఇవి కూడా మనకి గిఫ్టింగ్ పర్పస్. ఎంత పడుతుంది?
కిలో రాఖీ అండి.
ఓకే, ప్రైస్ ఎలా ఉంది?
40 రూపీస్.
40 రూపీస్.
ఈ టైప్ లో బ్యాగ్ లో చూసుకోండి, బ్యాగ్ టైప్ రాఖీ పెట్టారండి గిఫ్ట్ ప్యాకింగ్ లో బ్యాగ్ టైప్.
వావ్, భలే ఉందండి క్యూట్ గా. ఇది ఎంత పడుతుంది?
ఓన్లీ 60 రూపీస్ ఇది.
60 రూపీస్.
ఎస్,
ఓకే,
60 రూపాయలు. కాయిన్స్ తో సహా, కాయిన్స్, పుష్పు, కుంకుమ.
ఓకే, సూపర్ అండి. ఎంత పడుతుంది ఇది?
ఇది 45 రూపాయలు.
45.
ఈ టైప్ లో చూసుకోండి మేడం.
ఇది కూడా రాఖీ?
ఇది కూడా రాఖీ, ఇప్పుడు కొత్త వచ్చింది. భయ్యా బాబీకి రాఖీ.
ఓకే ఓకే. ఎంత పడుతుంది సెట్?
అంటే వదిన రాఖీ అని చెప్తున్నారు కదా,
ఎంత పడుతుంది?
ఓన్లీ 40 రూపాయలు.
40 రూపీస్. బాగుంది.
రాధాకృష్ణ, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
రాధాకృష్ణ rakies చూపిస్తున్నారు.
ఇది family pack rakhi.
Family pack ఎన్ని వస్తాయి అసలు?
డజన్ వస్తే ప్యాకెట్ 90 రూపాయలు.
ఓకే, 90 రూపీస్.
ఎస్,
ఓకే, చాలా బాగుందండి. ఇది గిఫ్ట్ ఐటమా?
గిఫ్ట్ ఐటమ్, కుంకుమ బండి, ప్లేటు, రాఖీలు
మొత్తం ఇక సెట్ ఎంత పడుతుంది?
మొత్తం సెట్ ఓన్లీ 70 రూపాయలు.
70.
ఎస్, కిడ్స్ రాఖీలు,
మొత్తం కిడ్స్ rakies,
కిడ్స్ రాఖీ మొత్తం చిన్న పిల్లలకి. ఇది డోరేమాన్, కృష్ణుడు, హనుమాన్, చిన్న బాల హనుమాన, స్పైడర్ మ్యాన్.
స్పైడర్ మ్యాన్
ఇదిగో
సూపర్ వచ్చేయండి, భలే క్యూట్ గా ఉన్నాయి.
సూపర్ సూపర్ చూసే వచ్చింది. ఈ టైప్ ఇష్టాన్ని చూసుకోండి. ఈ టైప్ బబ్బుల్లో సహా, గిఫ్ట్ ప్యాకింగ్ తో సహా,
ఓకే,
ఫ్యాన్ టైప్లు,
అసలు ఎలా ఉన్నాయి ఇవి kids rakies prices?
Gift packing type లో వచ్చింది. కిడ్స్ లో గిఫ్ట్ లైటింగ్ కూడా వచ్చింది.
ఓకే, ఎట్లా ఉంటుంది ప్రైజెస్ ఇవి అసలు స్టార్టింగ్?
ఓన్లీ 30, 40, 50 ఇలా లైటింగ్ కూడా ఉన్నాయి.
30, 40 అట్లా. లైటింగ్ కూడా వచ్చింది, సూపర్ అండి.
మోడల్ బట్టి రేటు.
ఓకే, ఇదైతే ఫ్యాన్. ఓకే, భలే ఉంది,
చిన్న పిల్లలకి గిఫ్ట్ తో సహా ఇవ్వడానికి
సూపర్. అసలు చిన్నపిల్లలు అయితే భలే హ్యాపీగా ఫీల్ అవుతారండి ఇవి. ఇవి కీ చైన్స్ లాగా వచ్చాయి.
కిచెన్స్ లాగా లైటింగ్ తో సహా వచ్చింది.
ఓకే, ఇవన్నీ ఇక మనకి ఫ్రెండ్షిప్ డే వస్తుంది కదండి, రాఖీ కంటే ముందు ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కూడా అవైలబిలిటీ ఉంది. స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా ఉన్నాయండి?
స్టార్టింగ్ ప్రైస్ రూపాయిన్నర నుంచి స్టార్ట్ ఉన్నాయి, 50 రూపాయల వరకు ఉన్నాయి.
ఓకే, 1 రూపీ 2 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట ఫ్రెండ్షిప్ బ్యాండ్స్.
అవును,
ఇవన్నీ ఏంటంటే మనకి షాప్స్ వాళ్ళకి ఎక్కువగా వీళ్ళు స్టాక్ అనేది ఇస్తూ ఉంటారండి. ఏదైనా స్టాక్ మెయింటెనెన్స్ కోసం మీకు rakies కావాలి, యూజ్ చేసుకోవాలి ఈ ఫెస్టివల్ ని చక్కగా అనుకుంటే మాత్రం ఈ బిజినెస్ చేయొచ్చండి.
ఆగస్ట్ లో ఫస్ట్ సండే వస్తాయి కదా ఫ్రెండ్షిప్ బ్యాండ్లే.
ఓకే
ఈ టైప్ లో ఉంగరాలు,
ఓకే,
రబ్బర్ బ్యాండ్, బ్యాండ్ ఈ టైప్ లో బ్యాండ్ చాలా రకాలు ఉన్నాయి.
ఇవి కూడా ఉన్నాయి స్కూల్ పిల్లల కోసం.
అవును,
సూపర్. అసలు మనకి rakies అంటేనే ఇవ్వండి ఫస్ట్ నుంచి చూస్తున్నారు కదా. ఇవి ఎట్లా ఉంటాయి ప్రైజెస్?
దీనిలో రూపాయి నుంచి స్టార్ట్ ఉన్నాయి స్పాంజ్ లో.
ఓకే ఓకే,
దీనిలో చాలా రకాలు ఉన్నాయి, మోడల్ బట్టి రేటు.
ఇవన్నీ అండి?
అన్నీ ఇది భారత్ బ్రాండెడ్ సిల్వర్ రాఖీలు సూపర్ ఉన్నాయి. ఇది కలర్ కూడా బాగానే వస్తాయండి.
ఓకే,
సూపర్.
ప్రైజెస్ ఎలా ఉంటాయి సిల్వర్ rakies?
దీనిలో 15 రూపాయలు స్టార్ట్ ఉన్నాయి, 50 రూపాయల వరకు ఉన్నాయి.
ఓకే, 18 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. సిల్వర్ rakies కావాలంటే మనకి 50 రూపీస్ వరకు ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఇక rakies అన్నమాట. rakshabandhan అని చెప్పేసి కూడా ఉన్నాయండి. సో ఇవి చూడండి, ఇవైతే అన్న తమ్ముడు అన్నమాట, బాగున్నాయి. ఇవి ఎట్లా ఉంటాయి అసలు ప్రైజెస్?
ఫోటోలు పీస్ 8 రూపాయలు, 8 రూపీస్.
8 రూపీస్. సూపర్ అండి.
ఈ టైప్ లో దారంలో చాలా రకాలు ఉన్నాయి.
ఓకే,
ఇది కూడా దీనిలో పావులా కూడా స్టార్ట్ ఉన్నాయి. పావులా ఓన్లీ పావులా.
25 పైసా. ఓకే, ఓకే,
దీనిలో చాలా రకాలు ఉన్నాయండి. మినిమం మా దగ్గర అది 500 మోడల్ ఉన్నాయి.
okay,
500 మోడల్స్.
500 మోడల్స్.
ఎస్.
ఇక ఇవన్నీ చూస్తున్నారు కదండి, మొత్తం కూడా బల్క్ వైజ్ గా అయితే చూపిస్తున్నాము. ఇవి ఎట్లా ఉంటాయి అసలు షీట్వి?
దీనిలో 8 రూపాయలు స్టార్ట్ ఉన్నాయి, 8 నుంచి 15 రూపాయల వరకు ఉన్నాయి.
8 రూపీస్ నుంచి.
అవును,
ఓకే,
మళ్ళీ మోడల్ బట్టి రేట్ మళ్ళీ
మోడల్ బట్టి రేటు.
ఈ టైప్లో అంటే కావాలంటే ఇది 10 రూపాయలు, ఓన్లీ 10 రూపీస్.
ఓకే, ఇవన్నీ షీట్స్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే వచ్చేస్తున్నాయండి. 8 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇవన్నీ కూడా
లో ఇది సీట్ కూడా వచ్చేసింది.
ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అన్నమాట. ఇవి షీట్స్ ఎట్లా ఉంటాయి?
డిస్ప్లే కస్టమర్ కి డిస్ప్లే చేయడానికి సూపర్ ఉన్నాయండి.
ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
3 రూపాయలు.
3 రూపీస్.
3 రూపీస్ నుంచి 10 రూపీస్ వరకు ఉన్నాయి.
ఓకే, ఇక ఇవన్నీ కూడా rakies అన్నమాట. ఇవైతే స్పెషల్లీ స్కూల్ అండి, స్కూల్ పిల్లలు బాగా లైక్ చేస్తారు అన్నమాట. ఫ్రెండ్స్ అని చెప్పి రాసుంది. ఇవి ఎట్లా ఉన్నాయి?
ఓన్లీ ఫ్రెండ్షిప్ బ్యాండ్ రూపాయి నుంచి స్టార్ట్ ఉన్నాయి ఇది.
1 రూపీ.
అవును.
ఓకే.